హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ నా ఛానల్ కనుక నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఎండ్ వరకు అయితే చూడండి. ఎక్కడైతే రెడీ అయిపోయి మా హ్యాపీ గాడు కూడా స్కూల్కి పోలేదు. ఎందుకనంటే ఇక వాడు లేవలేదు, నాకు కూడా అందులోటి ఎట్లా అనిపించింది లేవగానే నైట్ కొంచెం లేట్ అయిపోయింది అనమాట. అందుకోసం అని మధ్య నైట్ మా పాప లేపింది, ఇంక అప్పటి నుంచి నిద్ర పట్టలేదు. ఇంక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దానని వెళ్తున్నామండి. మా పాప కంటే ఎక్కువగా నాకే చాలా హ్యాపీ. మా హ్యాపీ గాడైతే ఇంకా హ్యాపీ అనమాట. ఎందుకంటే అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే చాలా ఇష్టం. చాలా రోజులు అండి వెళ్ళక అమ్మ వాళ్ళ ఇంటికి, అందుకోసం అమ్మ దగ్గరకని వెళ్తున్నా అనమాట. చాలా అంటే ఇది కోదాడలో అడ్డు రోడ్డు వరకే వీడియో తీసాను, ఇంకా తర్వాత తీయలేదు.
అంటే
తర్వాత గుడిబండ వెళ్ళాక వీడియో తీసానండి. అంటే ఎప్పుడు డైలీ చూపిస్తూ ఉంటా కదా, ఎందుకు మీకు కూడా బోరింగ్గా ఉంటుందని ఇంకా అక్కడ వారి నుంచి వీడియో తీయలేదు. జస్ట్ ఇన్స్టా రీల్స్ తీసుకుంటూ వచ్చాం. ఎక్కడైతే గుడిబండ వచ్చాం, యూటర్న్ తీసుకుంటున్నాం. అంటే లెఫ్ట్ సైడ్ వెళ్ళాలన్నమాట మా ఇంటికి. అవతలేమో పాత గుడిబండ, మాది కొత్త గుడిబండ అనమాట. వెళ్తూ ఎవరైనా కోదాడ వాళ్ళు కానీ గుడిబండ వాళ్ళు కానీ, అంటే కోదాడ చుట్టుపక్కల ఊర్లో వాళ్ళు ఎవరైనా ఉంటే హాయ్ అని మెసేజ్ చేయండి. కంపల్సరీ నేనైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఎక్కడైతే ఇంటికి వెళ్ళాం అనమాట. మా అమ్మ చూడండి, పూల మొక్కలు చాలా బాగుంటాయి మా ఇంటి దగ్గర. అంటే ఫ్రంట్ అంటే అటు సైడు ఎక్కువ వేయదనమాట, వేసినా సరే చచ్చిపోతాయి అట్ట, ఎందుకో ఏమో తెలియదు. కానీ ఇట్స్ బాత్రూమ్కి వెళ్ళి బాగా పూల మొక్కలు అనేవి బాగా పెరుగుతాయి. పూలు పూసినాయి అమ్మ అని చెప్తున్నది మా అమ్మ. సరే అమ్మ అని తీసుకెళ్తలే వెళ్ళేటప్పుడు అని అంటున్నా. ఇక మా అమ్మ ఊర్లోకి బత్తాకాయలు అమ్మడానికి వస్తే, కమలాకాయలు సారీ కమలాకాయలు అమ్మడానికి వస్తే అవి తీసుకుంది, పిల్లలు తింటున్నారు.
చూడండి, సీతాఫలం చెట్లు కూడా
చాలా బాగుంటాయి మా ఊర్లో, అంటే చెట్లు బాగుంటాయి అనమాట. నాకైతే చాలా ఇష్టం సీతాఫలకాయలు, సపోటాకాయలు అంటే పిచ్చి నాకైతే. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఎప్పుడు అసలుకి ఎన్ని ఉంటే అన్ని అసలు మా అమ్మ వాళ్ళకి కూడా ఉంచును ఒక్కొక్కసారి, అంత ఇష్టం అనమాట. ఇటు కోదాడలో కొనుక్కుంటా, ఇటు ఇంట్లో తెచ్చుకుంటా. అసలు జలుబు చేసి దగ్గు వచ్చినా సరే వదిలిపెట్టిన వాటిని అయితే నాకు అంత ఇష్టం. మా పాప చూడండి ఇప్పటి వరకు వాడే ఊగాడు అనమాట. మా హ్యాపీ.
ఏడుస్తుంది అనమాట వాడిని చూసి, నేను ఊగుతా నేను ఊగుతా అని. ఇంకా మా హ్యాపీగాడు ఇంకా ఉయ్యాలు ఊగుతుంటేనే అన్నం తినిపించా. ఇక నేను కూడా తినేసానండి. మా పాపకు తినిపించలేదు, అక్కడ పోయిన కాడి నుంచి ఏదో ఒక మేత మేస్తూనే ఉంటుంది, అందుకోసం అని ఇంకా అన్నం తినిపించలేదు. అందులో వెంటనే రిటర్న్ అయిపోయాం, ఎందుకంటే కారు కిరాయి ఉందని చెప్పారనమాట. కొంచెం మేలచ్చి రోడ్ సైడ్ వెళ్ళాలని అంటే సరేలేని వెంటనే వచ్చేసాం. ఏం లేదంటే జస్ట్ ఊరికే వెళ్ళాం కదా, ఇంకా చూసేసి వచ్చాను. నాకైతే ఉదయం నుంచి ఆవలింతలు అయితే సంపుతున్నాయి, ఎందుకంటే అంత మత్తు మత్తుగా ఉందనమాట. నాకు నిద్ర సరిపోతే అస్సలు మనిషిని గాను. ఇక వచ్చామ్మ హ్యాపీగా వచ్చేసి పడుకొని టీవీ చూస్తుండు. మా చింతల్ని కూడా పడుకోబెట్టేశాను. ఫ్యాన్ ఖరాబ్ అయిపోయింది కదండి, అందుకోసం పాపనైతే బయటే పడుకోబెడతాను. మాకైనా బయట చల్లటి గాలి వస్తుంది. ఇక ఫ్యాన్ బాగా చేయించుకుని అసలు వైరింగ్ లోపల మొత్తం కాలిపోయిందంటే మొత్తం వైరింగ్ కొత్తది వేశారు. అసలు కొత్త ఫ్యానే తీసుకొచ్చుకుందాం అనుకున్నా, ఈ ఒక్కసారి చూద్దాం, ఇప్పుడు కూడా పోతే కనుక ఇంకా చేసేది ఏమీ లేదనుకుని. ఇన్ని రోజులు మమ్మల్ని కాపాడింది ఏసీనే. ఏసీ వేసుకొని వేసుకొని ఇసుకొచ్చింది నాకైతే. జలుబులు కూడా ఫుల్గా చేసినాయి. ఇంకేం చేస్తామండి, అటు ఎక్కువ ఉబ్బుంది. మనకి ఫ్యాన్ ఉంటే కొంచెం పర్లేదు అనమాట, గాలి వస్తుంటుంది. ఏసీ అంటే ఎంతగానో ఉంటుంది. నాకైతే చాలా చిరాకు వేసింది అసలు ఏసీ ఏసీ. అందుకోసం అని ఇక ఫ్యాన్ తొందర పెడితే సండే ఒకటి మధ్యలో వచ్చేసరికి ఇంకా ఆగిపోయారు అనమాట. ఎందుకంటే సండే రోజు షాప్స్ ఉండవు కదా, అందుకోసం అని ఇక వెంటనే ఉదయాన్నే వెళ్ళి తీసుకొని వచ్చాడు. కాకపోతే ఇది ఈవినింగ్ టైంలో ఫిట్ చేశాను అనమాట. మేము ఇంకా గుడిబండ వెళ్ళి రావడం, ఇంకా అటు ఇటు కొంచెం పనులు ఉన్నాయి అనమాట. మా వారికి కూడా వేరే కార్ పని మీద కూడా మాట్లాడి వెళ్ళేసి వచ్చేసరికి లేట్ అయిపోయింది. అందుకోసం ఈవినింగ్ ఫిట్ చేస్తున్నాడు. మొత్తానికైతే ఫీడింగ్ అయిపోయిందండి. ఫ్యాన్ గాలి వస్తుంది, అబ్బా హాయిగా అనిపించింది నాకైతే. ప్రాణం పై ప్రాణం వచ్చినటువంటి నాకైతే కంపల్సరీ స్నానం చేసిన వెంటనే ఫ్యాన్ గాలి ఉండాలి, ఎటు బయట వచ్చిన ఫ్యాన్ గాలి ఉండాలి. ఫ్యాన్ లేకపోతే ఒక్క నిమిషం కూడా ఉండాలి నేనైతే. ఇక ఈవినింగ్ అయిపోయిందండి. అందుకోసం అని నేను పనులు మొదలు పెట్టే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను కూడా నేను ఇంకా ఏం పనులు ఏం చేసుకోలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అసలు చేయాలని అసలు ఏం అనిపించలేదు, అంత డల్లుగా ఉంది. కొంచెం అమ్మ దగ్గరికి వెళ్ళి కాసేపు అలా మాట్లాడేసరికి పర్లేదు, ఫ్రీ అయిపోయింది అనమాట. ఇంకా నేను కూడా కాసేపు అలా పడుకొని లేచి ఇంకా పనులు అయితే మొదలు పెట్టేశాను. ఇక అన్నం వండాలి. ఫస్ట్ అయితే గిన్నెలు కడుగుతున్నా, అంటే త్వరగానే కడుగుతున్నా లేండి. ఇక అన్నం అంటే అప్పటికప్పుడు తినేటప్పుడు వండుకున్నా సరిపోద్దని బియ్యం అయితే నానబెట్టి ఉంచుతా ఎప్పుడైనా కడిగి.
బియ్యం అయితే పిల్లల వరకే కడిగి పెట్టాం అనమాట. ఎందుకంటే మేము రాగానే తినేసాము, ఇంకా తినాలని అనిపించలేదు. టీ తాగాము, బ్రెడ్ తిన్నాం టీలో. ఇక అందుకోసం ఆకలి ఏం అనిపించట్లేదు. అందుకోసం అని ఇక మాకు వరకు అయితే నిన్నటి దోశ పిండి ఉందండి. ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఫ్రిడ్జ్ కూడా పాడైపోయింది, ఆ పేపర్స్ ఎక్కడో పడిపోయినాయి, ఫ్రిడ్జ్ వారంటీ దొరకట్లేదు. ఇక దొరకకపోతే దాన్ని బాగు చేయించే బదులు నాకు కూడా ఈ ఫ్రిడ్జ్ సరిపోవట్లేదు, పెద్దదే తీసుకుందాం డబల్ డోర్ది హైయర్ అని అన్న ఆలోచనలు ఉండే. చూడాలి మళ్ళీ ఒకసారి మా అత్తయ్య దగ్గరికి వెళ్ళి ఎతికి ఆ తర్వాత లేదు కాదు కూడదని అంటే ఇంకా కొత్తదే తీసుకోవాలని అంది. అందుకోసమని దోశ పిండి అలానే ఉండిపోయింది కదా.
దాంట్లోనే ఉల్లిపాయ ముక్కలు వేసి సన్నగా తరిగి, నా దగ్గర షాపర్ ఉంది కదా దాంతో చేస్తాను అనమాట. చేసి అందులో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా వీడియో తీసాను, నెక్స్ట్ అదే అనమాట వచ్చేది. నేనైతే గిన్నెలు కడిగేస్తున్నా ఫాస్ట్గా, ఎందుకంటే చాలా ఉండిపోయినాయి అండి. మా చిన్న తల్లి అసలు ఇన్ని గ్లాసులు ఎందుకు పడ్డాయి అని డౌట్ వచ్చి అదే ఆలోచనలు రుద్దుతున్నా. మా పొట్టి తల్లి నేను టబ్లో పెడుతుంటే అవి తీసి ఊరికి అందులో వేస్తుంది, రుద్దినే కూడా అందులో వేస్తున్నారు. లేకపోతే ఇన్ని పడను కూడా పడవు అసలు, చాలా తక్కువ. ఎప్పుడో ఒక్కసారి కానీ అసలు రోజు ఇన్ని పడుతుంటే నాకు అసలు ఏం అర్థం కాదు. మరీ గ్లాసులు అయితే మరీ మా పొట్టి తల్లిని కంట్రోల్ చేయలేకపోతున్నా నేనైతే. పోయి వాటర్ క్యాన్లో ట్యాప్ తిప్పుతుంది, వాటర్ మొత్తం పోగొడుతుంది, ఇల్లు మొత్తం అంతా. అసలు మా హ్యాపీగా చిన్నప్పుడైతే ఏ తేడా చేసేది కాదు. మా పొట్టిది వచ్చాకనే ఇంత తేట కూడా అసలు నాకైతే భలే నవ్వు వచ్చేస్తుంది. మొత్తానికైతే గిన్నెలు అయిపోయినాయి. అసలు యాక్చువల్గా వీడియో నేను రన్ అవుతుందిలే అనుకుంటున్నా, స్టాండ్ పెట్టేశా కదా. కానీ మా బోనక్క ఫోన్ చేసింది, చూసుకోలేదు. ఇంకా అలా తేపోకలు చేస్తూనే ఉంటారు ఇంకా అక్క వాళ్ళు ఈ టైం కాగానే.
ఇక అందుకోసమని వీడియో మధ్యలోనే ఆఫ్ అయిపోయింది అనమాట. ఎక్కడైతే పునుగులు వేస్తున్నా చూడండి, కొంచెం ఉంది పిండి, జస్ట్ ఇంక వీటి వరకు వస్తాయని అనుకున్నా కానీ ఒకటి మాత్రం మిగిలిపోయింది అనమాట ఒక్క గుంట పొంగనానికి. ఇక అలా వేసుకొని తినడం చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం ఉల్లిపాయలు వేసుకొని తినడం. ఒకప్పుడు ఇష్టపడేదాన్ని కాదు, కాకపోతే మా వాళ్ళు అలవాటు చేశారు బాగా ఉల్లిపాయలు. ఈ చికెన్లోకైనా మటన్లోకైనా దోశలోకైనా దేంట్లోకైనా ఉల్లిపాయలు వేసుకొని తినాలని అలవాటు చేసిన కాడి నుంచి నేను ఉప్పు కారం నూనె వేసుకునేటప్పుడు కూడా ఉల్లిపాయలు పక్కన పెట్టుకుంటున్నాను. నిజంగా నేను పెరుగులో కూడా ఉల్లిపాయలు తింటా అండి, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా దోశపిండి మిగిలిపోతే వేస్ట్ చేయకుండా ఎప్పుడు దోశలే కాకుండా ఇలా వేసుకోండి. కొంచెం మంది ప్రత్యేకంగా పునుగుల కోసమని మినపగుండ్లు ఎక్కువ వేసుకుంటారు, అలా ఏం ఉండదు. నేనైతే రెండింటికి సేమేనండి. ఒక గ్లాసు మినపగుండ్లకి మూడు గ్లాసులు బియ్యం అయితే పోస్తా అనమాట, చాలా బాగుంటుంది. అలా ఇంకా స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు వదిలేసామంటే ఉడికిపోద్ది. తీయడానికి ట్రై చేసా కానీ నాకు మా చిట్టి తల్లి ఏడుస్తుంది అనమాట ఎత్తుకో అని, అందుకోసం మనిష్కలని ఎత్తుకున్నాను. అవి రావట్లేదు, కరెక్ట్ పట్టుకొని తీస్తే వచ్చేది, ఇది ఒక్కటే చెరిగిపోయింది అనమాట. మిగతా అన్నీ బాగానే, అందులో ఒకటి అప్పుడే వేసి తీస్తున్నసరికి రావడం లేదు. పర్లేదు, ఇవైతే మధ్యలో అయితే ఈ మూడు భలే ఉడికిపోతాయి, ఎందుకంటే గ్యాస్ మొత్తం వాటికే వస్తుంది కదా, సైడ్స్కి రాదు. కాకపోతే మనం అన్నిటికీ వచ్చేలాగా చూసుకుంటూ అన్నీ రౌండ్ తిప్పుకోవాలి. వాళ్ళ డాడీకి అయితే ఇచ్చేసి వచ్చి మొత్తానికైతే అన్నీ తిప్పేసి వీడియో తీసా, ఎందుకంటే ఇలా కలవట్లేదు, ఒక్క చేతితో తీయాలంటే రావడం లేదు. అందుకోసమని వాళ్ళ డాడీకి అయితే ఇచ్చేసి ఇంక అన్నీ తిప్పేశానండి. సో ఎంతమందికి గుంట పొంగనాలు అంటే ఇష్టం? నాకు ఈ మధ్య ఫేవరెట్ అయిపోయింది, ఎందుకంటే ఇడ్లీ పిండితో కూడా నేను గుంట పొంగనాలు వేసుకుంటున్నా. పిల్లలు కూడా భలే తింటారు. మా చిట్టి తల్లి అయితే ఇంకా చేతిలో పట్టుకొని తింటా ఉంటుంది నిష్కల, దానికి కూడా ఇష్టం అనమాట. కానీ ఉల్లిపాయలు అవి ఉంటే పక్కన పడేసిద్ది, కానీ ఇంకా వీళ్ళ వరకు అయితే పిల్లల వరకు ప్లేన్గా వేసేస్తా. మాకు కావాలి అనుకుంటే పర్సనల్లీ మేమైతే ఇంకా ఇలా వేసుకుంటాం అనమాట. వాళ్ళకి కాకుండా వాళ్ళకొకటి మాకొకటి అన్నట్లుగా వేస్తా. ఇక చూడండి మొత్తం తిప్పేశాక అదొకటే పాడైపోయింది ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఇక్కడైతే ఇడ్లీకి నానబెట్టా అనమాట, రేపు ఉదయాన్నే ఇడ్లీ చేయాలని మినపగుండ్లు. ఇదేమో ఉదయం తెచ్చి
అదేమో ఉదయం దోశల్లోకి చట్నీ చేసా కదండి, అదనమాట. ఇదే మార్నింగ్ మిగిలిపోయిన అన్నం. ఈ గిన్నె కూడా రుద్దలే, మర్చిపోయా. నేను ఇన్ని గిన్నెలు రుద్దినా సరే మా పిల్లలు ఎక్కడో అక్కడ గ్లాసులు అవి ఇవి వేస్తూనే ఉంటారు, మళ్ళీ నాకు పడుతూనే ఉంటాయి. ఆ విషయం నాకు తెలిసి. చూడండి, కొంచెంసేపు పట్టించుకోకపోతే ఆ గొడుగు తీసి అక్కడ పడేసింది. మా వాడు మాత్రం చక్కగా పడుకొని టీవీ చూస్తుండు. వాడికి ఎవరు ఎటు పోయినా ఏం కాదు, వాడికి ఆ బొమ్మలు వాడికి ఆ బొమ్మలు అవి ఉంటే చాలు. అలాగనే చదువులో వెనకబడతాడు కాదండి, చదువు కూడా బాగా చదువుతాడు మా వాడు. వాళ్ళ డాడీ లెక్క నా లెక్కనే అనమాట, చాలా ఇంటెలిజెంట్.
హ్యాపీ సౌండ్ తగ్గి అంటే చింతలకైతే అన్నం తినిపించాలి, ఇప్పుడు వీడికి కూడా అన్నం పెట్టాలి. ఇక అన్నం పెట్టి స్నానాలు చేయించి పడుకో పడుకోబెట్టాలి, కానీ ఇంక అప్పటికే టైం అయిపోద్ది. ఇంక అప్పటి వరకు వీడియో తీసుకుంటా ఉండలేమను కదా, అందుకోసం ఇప్పటితో ఎండ్ చేయండి.
ఎండ్ చేద్దాం అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, ఇదే అనమాట బ్లాగ్ వచ్చేసి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎందుకంటే మానిటైజేషన్కి అంటే three thousand watch hour complete అయ్యి అప్లై కూడా చేశాను, ఓకే అయిపోయింది. కానీ ఫోర్ థౌజండ్ కావాలి కదా, ఇంకా థౌజండ్ కావాలి. నాకు ఆల్రెడీ ఫోర్ హండ్రెడ్ ఉంది, ఇంకా సిక్స్ హండ్రెడ్ కావాలన్నమాట. మీరు చూస్తుంటే వాచ్ అవర్ పెరిగేది. ఎందుకనో ఈ మధ్య అస్సలు ఈ ముప్పై నలభై ఇలానే చూస్తున్నారు, నాకు అసలే అర్థం కావట్లేదు ఎందుకని. సరే, ఎలా చూసినా ఏదో ఒక రోజు ఫలితం ఖచ్చితంగా వస్తుందనే ఆశతోనే ఇంకా వీడియోస్ చేస్తున్నా. వచ్చే వరకు చేస్తా, వచ్చిన తర్వాత కూడా చేస్తా. ఇదే నా పార్ట్ టైం జాబ్ అనమాట. ఈ యూట్యూబ్ ఉండడం వల్ల, ఇన్స్టా యూట్యూబ్ ఉండడం బిజీ బిజీ గడిచిపోతుంది, హాయిగా అనిపిస్తుంది.